దీపాలన్నింటిలో కల్లా చాలా శక్తివంతమైన దీపం నారికేళ దీపం. ఈ దీపాన్ని జీవితంలో ఒక్కసారైనా పెట్టాలంట. ఒక్కసారి కార్తీక మాసంలో సోమవారం ఈ దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోయే అంత అద్భుతమైన దీపం నారికేళ దీపం. నారికేళ దీపం ఎలా వెలిగించాలంటే, ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకొని దాన్ని పసుపు నీళ్ళలో శుభ్రంగా కడగాలి. నిన్న కొట్టిన కొబ్బరికాయ ఈ రోజు దీపం పెట్టకూడదు. అప్పటికప్పుడే కొబ్బరికాయ కొట్టి దాన్ని రెండు భాగాలుగా చేసి మూడు కళ్ళున్న వైపున మనం దీపం పెట్టుకోవాలి. ఈ మూడు కళ్ళు శివుడి మూడు కళ్ళతో సమానం. ఇత్తడి గాని రాగి గాని ఒక ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్ కి పసుపు పూసుకొని దానికి చుట్టూరు బొట్లు పెట్టుకోవాలి. మధ్యలో స్వస్తిక్ గుర్తు వేసుకొని ఆ ప్లేట్ లో బియ్యం పోసుకోవాలి. ఆ బియ్యం పైన కొంచెం గంధం, కొంచెం కుంకుమ చల్లుకోవాలి. ఆ కొబ్బరి గిన్నెకి 5 గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని దాంట్లో నువ్వుల నూనె గాని ఆవు నెయ్యి గాని పోసుకొని రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి మూడు ఒత్తులు వెలిగించుకోవాలి. ఆ నారికేళ దీపం పెట్టడం వలన ఆ శివయ్య అనుగ్రహం మనకి ఖచ్చితంగా ఉంటుంది.